అసలు kumari aunty ఏమైపోయారు? kumari aunty కనిపిస్తలేరు, kumari aunty stalls కూడా పెట్టట్లేరు అని చెప్పేసి న్యూస్ వస్తా ఉంది.
ఆహా!
నిజంగా పెట్టట్లేదా మీరు? ఏమయ్యారు? ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు కనిపించట్లేదు అసలు మీరు?
అయ్యో! అదేం లేదు. పడిపోయాను నేను బండి మీద నుంచి. బండి మీద నుంచి పడిపోతే ఈ చేతికి ఈ చెవులో నుంచి బ్లడ్ వచ్చేసింది.
అయ్యో,
చిన్- కొంచెం నరం అనేది లోపల ఇదైంది, ఆపరేషన్ అయింది. త్రీ మంత్స్ రెస్ట్ అన్నారు ఈ చేతికి. అందుకోసమని నేను వెళ్ళలేదు. ఆహ్, ఇంకా రెండు నెలలు ఇంకా రెస్ట్‌లోనే ఉన్నాను నేను.
మరి ఇప్పుడు అదే చేత్తో తిప్పుతున్నారు.
కాకపోతే ఎక్కువ వాళ్ళే ఇది చేస్తున్నారు. నేను ఓన్లీ ఉప్పు కారాలన్నీ వేస్తాను.
ఓకే, కొంచెం అసిస్ట్ చేస్తారు.
అన్నీ వాళ్ళే తిప్పుతారు. ఒకవేళ ఇప్పుడు మామూలుగా నేను అక్కడ కూర్చుంటూ ఇది చేస్తే వాళ్ళు హ్మ్.
ఓకే, మాస్టర్ వాళ్ళు చేసేస్తారు.
చేస్తున్నారు. హ్మ్. మాస్టర్ ఎవరు లేరు. మాకు అందరూ అయిన వాళ్ళే. మా వాళ్ళే.
మీ వాళ్ళేనా?
మా వాళ్ళే. మాస్టర్ అంటే ఎవరు లేరు.
ఓకే,
అయితే పెడదామని ఆయన ట్రై చేస్తున్నారు గానీ, కాకపోతే ఏంటంటే మళ్ళీ సెట్ అవుతాయో, అవ్వో, మళ్ళీ ఎలా ఉంటదో ఏమో!
టేస్ట్లు మారిపోతాయి కదా.
హ్మ్. ఇప్పటికి చేయి మారుతుంటేనే కొంచెం తేడా వస్తుంది.
అవును,
అంటే నేను లేకుండా వాళ్ళకి అప్పచెప్తుంటేనే కొంచెం తేడా వస్తుంది.
ఓకే,
ఆ! అదొకటి. ఇంకోటి ఇట్లా ఊరు ప్రయాణాలంటే ఎక్కువ యా- దేవుడి గుళ్ళలకి ఎక్కువ వెళ్తాం. ఇంక అప్పుడు వెళ్ళినప్పుడు ఇక మేము మొన్న సంక్రాంతికి వ- పది రోజులు లేము. ఇప్పుడు మళ్ళీ పది రోజులు లేము.
ఆ దెబ్బ కూడా తగిలింది అంటున్నారు కదా, ఆ రెస్ట్ ఒకటి,
ఆ! దెబ్బ. ఇది అయిపోయి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర మూడు నెలలు అయిపోయింది.
అందుకే కొంచెం తక్కువ చేశారా కనిపించడం?
అవును. అవును. అందుకే కనబడలేదు.